ఎస్టియు సంఘం ఉద్యమోత్సవాలను
అయ్యా నా బ్యానర్ సెంటర్లో ఎవరు ఉన్నారు సార్? దయచేసి సార్ దయచేసి ఉండేవాళ్ళు వెనక్కి వెళ్ళండి, బ్యానర్ వెనక్కి వెళ్ళండి, బ్యానర్ వెనక్కి వెళ్ళండి, సర్దండి, మన నాయకులు సర్దండి
అన్యాయం అధర్మాన్ని ఎదిరించే సంఘము, నిజాన్ని చెప్పే మన సంఘము, చెప్పే మన సంఘము, చెప్పే మన సంఘము.
సార్, వెనక్కి సార్, వెనక్కి వెళ్ళండి
అవినీతి పైరవీలకు చోటు లేదని చాటుతూ త్యాగధనుల స్ఫూర్తితో పయని
రైట్ సార్, సైడ్ ఎవరు ఉండకూడదు సార్. వెంకట సుబ్బయ్య సార్ వెనక్కి పంపించండి, వెనక్కి పంపించండి
త్యాగధనుల స్ఫూర్తితో పయనించ సంఘము. డెబ్బై ఏళ్ళు నిండిన
సార్. లోపల ఎవరు ఉండకూడదు, మీడియా తప్ప.
ఉద్యమోత్సవాలను జరుపుకుంటున్నది.
ముందుకెళ్ళి పదాది మార్చి పాస్ దళం ముందుకెళ్ళాలి, మార్చి పాస్ దళం ముందుకెళ్ళాలి sir. Border border ending ending
డెబ్బై ఏళ్ల బాటలు సాధించను విజయాలెన్నో, ఉపాధ్యాయ గౌరవమే తన ఊపిరిగా తలచి, తన ఊపిరిగా తలచి, తన ఊపిరిగా తలచి, నాణ్యమైన విద్య విద్యార్థికి అందాలని మును ముందుకు వెళుతున్నది మన సంఘం ఎస్టియు, మును ముందుకు వెళుతున్నది మన సంఘం ఎస్టియు.
ending maximum endings లో నడవండి. మార్చి పాస్ దళం సార్, సౌండ్ తగ్గించమని, ఆ సౌండ్ తగ్గించమని చెప్పండి కొద్దిగా
డెబ్బై ఏళ్ళు నిండిన ఎస్టియు సంఘం ఉద్యమోత్సవాలను జరుపుకుంటున్నది, ఉద్యమోత్సవాలను జరుపు
సార్. బ్యానర్ కు ముందు పక్క ఎవరు ఉండకూడదు దయచేసి, మీడియా తప్ప. చివరిగా నా వాళ్ళని కట్టడి చేయాలి, వీళ్ళని కట్టడి చేయండి. వీళ్ళు సైడ్ వస్తున్నారు.
ఉద్యమోత్సవాలను జరుపుకుంటున్నది.
అయ్యా మీరు వెనక్కి వెళ్ళండి అయ్యా. మా మేడం వెనక్కి పంపించండి, మేడం వాళ్ళని వెనక్కి పంపించండి సార్. బ్యానర్ కు రెండు వైపులా వచ్చేవాళ్ళు అయ్యా మీరు ఆపండి అయ్యా, మీరు ఆపండి అయ్యా, ఇక్కడ ఆపండి అయ్యా. బ్యానర్ కు ఈ వైపు లేకుండా ఆపండి, వెనక్కి ఉండాలి, వెనక్కి ఉండాలి దయచేసి సార్. దయచేసి సహకరించండి సార్. బాగా అన్న కొద్దిగా సైడ్ నా సార్, మెల్లగా ముందుకు రండి, క్రౌడ్ అంతా లైన్లోకి వస్తారు. మెల్లగా ముందుకు రండి సార్. అక్కడ మెల్ల అక్కడే ఉండాలి, మీరు అక్కడే ఉండండి, రాలేదు సార్. ముందుకు రండి, రండి రండి, పాలకొండ ఉన్న రాణి రాణి రాణి. మెయిన్ మొత్తం లైన్ అంతా వస్తుంది రోడ్లకి. ఒక్క నిమిషం, కలెక్టరేట్ దగ్గర ఆపుతాం ఫోటో, ఫోటో కలెక్టరేట్ దగ్గర ఆపుతాం
ఉద్యమోత్సవం
సార్. ముందు కదలండి, ముందు కదలండి అయ్యా, మార్చి స్థలం ముందు కదలండి బాబు. పిల్లలు వేగంగా వేగంగా
కదలండి సంబరాలకు
కోలాటం ముందుకు పోవాలి కామ్రేడ్స్, కోలాటం ముందరికి వెళ్ళండి. రెడ్ షర్ట్ వాలంటీర్స్ ముందరికి రండి తమ్ముడు. రెడ్ షర్ట్ వాలంటీర్ తొందరగా ముందుకు వా. ఎంసేవలు వాళ్ళు బాబు ముందరగా తొందరగా ముందుకు పండి, తొందరగా ముందరగా త్వరగా. సార్ మధ్యలో టీచర్లు ఎవరు ఉండకూడదు, దయచేసి బ్యానర్ వెనకాల ఉండండి. సార్ టీచర్లు ఎవరు మధ్యలో ఉండొద్దు, బ్యానర్ వెనకాల ఉండండి. సార్ టీచర్లు ఎవరు బ్యానర్ వెనకాల ఉండండి, బ్యానర్ ముందు.
ఎస్టియు నిన్ను నన్ను పిలుస్తున్నది, ఉపాధ్యాయ హక్కులకై కదలమన్నది. ఎస్టియు నిన్ను నన్ను పిలుస్తున్నది.
సార్, బ్యానర్ దాటి ఎవరు ముందుకు రావద్దు, వెనకల ఉన్న వాళ్ళు ఒకసారి మైక్ ఆఫ్ చేయమని చెప్తా, పాట ఆఫ్ చేయమని, పాట ఆఫ్ చేపిస్తాం సార్. ఒకసారి పాట ఆఫ్ చేయండి, కాసేపు సాంగ్ ఆఫ్ చేయండి కొద్దిసేపు, కొద్దిసేపు ఇన్స్ట్రక్షన్స్ పోవడం లేదు.